అమ్మా, నాన్న, నాన్న, గౌరీ, బయటికి రండి. నా పెళ్ళాన్ని తెచ్చా. ఏంటమ్మా అలా తడిసిన చెక్కలా బిగుసిపోయారు? నేను ఇన్నాళ్ళు చెప్తూ వచ్చానే, నా కోసం నాగసుందరి వెతుక్కుంటూ వస్తుందని. ఇదే ఫ్రెష్ గా బేతాళం నుంచి, సారీ పాతాళం నుంచి వచ్చింది. సర్పసుందరి, పెళ్లి చేసుకుని వచ్చా.
నమస్కారం అత్తయ్య గారు.
అమ్మా అమ్మా, ఇదేవతో నీకు టోపీ వేసిందిరా నాయన. ఏమండి ఏమండి?
ఏంటి మిమ్మల్ని అనేది అంటుంది?
అంటే నువ్వు నాకు టోపీలా ఉన్నావనన్నమాట, అంటే కిరీటంలా ఉన్నావనన్నమాట.
రామచంద్ర,
ఇదేమిటే? అయ్యో నా కొప్ప మురిగింది. లంగా అయితే మొహమ్మద్ వేసుకుంటావంటే దించవే, దించు, దించవే.
ఇది మా నాగలో కాసారం. పావుగా ఉంటే తోకెత్తి నెత్తి మీద పెట్టుకునేదాన్ని. మనిషిగా మారాను కాబట్టి లంగా అయితాను.
నా గ్రహచారం ఇదే ఆచారమే.
అవును, పెళ్ళయ్యాక మేం పరాయి మగాడి మొహం చూడకూడదు.
చూస్తాయే
సీపాడు పరాయి మగాడిని ఎట్టగండి చూసేది? సిగ్గు సిగ్గు.
ఏమి సిగ్గే, నువ్వు లంగా అయితే మొహమ్మద్ వేసుకుంటే అమ్మో నేను చెప్పలేను దేవుడు. సిగ్గులేదా?
చూసినట్టు నాకు తెలియదు కదా.
నోరు మూసుకొని అమ్మ కడుపు మాడ. నీ లాజిక్ నట్టేట్లో కలవా. నీకు ఈ ఆచారం ఉందని తెలిస్తే ఊళ్ళో వాళ్ళందరూ పొద్దున లేచి నా ఇంటి ముందు నిలబడతారు. నువ్వు వాళ్ళని చూసి లంగా పైకి ఎత్తితే అమ్మో. నాన్న నువ్వు వెనక్కి తిరిగి చూడు, లోపలికి వెళ్ళు, వెళ్ళు.
కర్మ కర్మ.
వెళ్ళాడు, దించు దించు. నాగులు, నా కోసం ఈ ఆచారం మార్చుకోలేవా?
కట్టం నీకిట్టం లేకపోతే చెప్పు, నేను మా నాగలోకానికి వెళ్ళిపోతా.
వద్దులే, పరాయి వాడిని కంటపడకుండా నేనే చూసుకుంటాను. పద లోపలికి.
అల్లుడు గారు, ఇదేంటండి ఎవరో చచ్చిపోయినట్టు దిగాలుగా కూర్చున్నారండి అండి?
మావా
అల్లుడు అల్లుడు, నా బేటీకి ఏమైంది?
నీ బేటీకి ఏమీ గాల. 300 కప్పలు తిన్న పావులాగా నిగడ తీసుకొని పడుకొని ఉంది. చూపిస్తా పద.
చెల్లనా
చూడు,
ఏహ్వా, ఏమైంది?
పొద్దున్నే 25 కోడిగుడ్లు 10 లీటర్లు పాలు తాగటం, తెల్లకిలా పడుకోవటం, మధ్యాహ్నం బండి అన్నం తింటాం, తెల్లకిలా పడుకోవటం, రాత్రి వరకు ఇదే పరిస్థితి. మధ్యలో కర్ర తీసుకుని కొట్టినా లేవదు. మా అమ్మ ఇంటి పని చేయదు, నా ఒంటి పని చేయదు, దీంతో చస్తున్నానంతే.
ఓహో, అంతే కదా, అర్థమైపోయింది, సమజైపోయింది అల్లుడు. నీ కష్టాన్ని సిటీలో తీర్చేస్తా. ఆమదం ఉందా?
బోల్డ్ ఎంత ఉంది.
3 సుక్కలు చాలు. అల్లుడు చెప్పు, ఇప్పుడు ఏం పని చేయాలి?
ఉదయం లేవగానే ఇల్లు వాకిలి చిమ్మి రంగవల్లులు దిద్దటం, ఇంట్లో వాళ్ళ బట్టలన్నీ ఉతకటం, వంట వార్పు చేయడం, అంతే మామ.
అంతేనా?
నీ మీసమదొట్టు.
ఓ వెంకట సుబ్బమ్మ ఉఠో, లేచి నికాలో. పందిరి మీద బయట కట్టా బయటకు దాలో. అచ్చా అచ్చా, ఇప్పుడు బయట బయటనా? అల్లుడు, ఇప్పుడు అందరికీ సంతోషమే కదా?
సంతోషమే.
అమ్ముడు వెళ్ళొస్తా, వెళ్తూ.
మావా మావా, నీ కూతురు ఇంటి పని అంతా శుభ్రం చేసింది. అది అంటే అది మరి ఆ పని
నీ పనా? నీ పనా? ఓహో, అర్థమైంది అల్లుడు, అర్థమైంది అల్లుడు. రాత్రికి శోభనం కింద అందంగా అలంకరించుకో, ఆ తర్వాత నేను చూస్తా.
ఆ శ్రమ నీకెందుకులే మావా. సాధారణంగా అల్లుళ్ళు కట్నం కింద కార్లు, స్కూటర్లు, వాచీలు, ఉంగరాలు అడుగుతారు కదా. నేను నిన్ను ఇప్పుడేమైనా ఏమైనా అడిగానా మావా?
ఏవాడాలా?
ఇప్పుడు చిన్న చిరుకాన కోరతాను, కాదనకుండా ఇస్తావా మావా?
బిల్కుల్.
తప్పకుండా ఇస్తావు కదా మావా?
ఓ, అనను.
నా మాట కాదనకు మావా? ఒట్టు.
ఒట్టా.
నీకు దండం పెడతాను ఈ డోలీ మావా.
ఎందుకు?
దీన్ని తీసుకొని వాయించి మీ అమ్మాయి చేత పని చేయించుకుంటా.
ఓహో ఓహో, క్యా దిమాగ్ है रे तुम्हारा बेटा। बजाओ, ले जाओ, ये डोल अच्छा तरह बजाओ।
బజాతావు మావా? తు జాओ, తు జాओ, ఈ బజాతావు మావా సర్పసుందరి.
जातो जातो रे।
సార్, స్టేషన్లో అడుగు పెట్టకనే ఎలక తెచ్చిన వాసన ఎక్కడ?
అయ్యా
అబ్బే, మీ దగ్గర
ఏంట్రా నా దగ్గర ఎలుక తెచ్చిన అవసరం వస్తుందా? చంపుతా గాడిద. అమ్మా అయ్యో, అరే ఆ రంగమ్మ బ్రోతల కేసు ఫైల్ ఇంకా మూసేలేదు కదరా.
అవలేదు.
ఆ కేసులో నిన్నికించి బొక్కలు దోశానని చెప్తా.
తోసేయండి సార్, నేను రెడీ. లోపలుంటే హాయిగా టైం ప్రకారం వచ్చేస్తాయి, హ్యాపీగా ఉండొచ్చు.
అరే మాట వరుస కన్నాను రా, నిన్ను లోపలికి దోసేస్తే అది జైలు సెల్లవరదరా, పందులు దొడ్డ ఉంటారా దరిద్రుడు. అమ్మో అమ్మో అయ్య బాబోయ్, అయ్యో అయ్యో అమ్మో అయ్య బాబోయ్,
ఏంటి సార్ అట్ట బాధపడుతున్నారు?
చిన్నదరక గిలగిల కొట్టుకుంటున్నాడు.
అయ్యో అయ్యో అమ్మా అబ్బో
విరాధమా, ఏమైంది సార్?
మలబద్ధకం అని చెప్తున్నాను కదండి.
అయ్యో అయ్య బాబోయ్ అయ్యా
సార్, దీనికి నా దగ్గర చిన్న చిట్కా వైద్యం ఉందండి.
అమ్మమ్మమ్మమ్మ అయ్యో అయ్యో
ఏం లేదు సార్, బాగా పండిన 2 అరటిపళ్ళు తింటే 5 నిమిషాల్లో బయటికి కొట్టేస్తే హ్యాపీగా ఉంటది.
అయ్యా అదేదో చేసి పెట్టు బాబు, నీ పుణ్యం ఉంటుంది.
అట్లాగే. రే, ఈ రూపాయి తీసుకెళ్ళి 2 బాగా పండిన అరటిపళ్ళు పడరా.
అమ్మా అయ్యో
అలాగే.
తొందరగా రారా దరిద్రుడా.
మీరు బాధపడకండి సార్, అట్ట కూర్చోండి సార్.
అయ్యో
ఇగో అరటిపళ్ళు ఇవా. Thanks.
అరటిపళ్ళు తెమ్మ నేను పంపించాను, ఇంతవరకు రాలేదేంటబ్బా?
వచ్చేసా. ఇదిగోండి సార్.
ఏంట్రా ఇది?
పండు.
నేను ఎన్ని తెమ్మన్నాను?
2.
ఒకటిది, మరి రెండోది అది?
అదే ఇది.
అది కాదురా, నేను నీకు ఎంత ఇచ్చాను?
రూపాయి.
ఎన్ని తెమ్మన్నాను?
2.
ఒకటిది, మరి రెండోది అది?
అదే ఇది.
మరి సరిగ్గా చెప్పా. అది కాదురా, ఇప్పుడు నేను నిన్ను ఎన్ని తెమ్మన్నాను?
2.
ఎంత ఇచ్చాను?
రూపాయి.
ఒకటి ఇది, మరి రెండోది అది?
అదే ఇది.
అమ్మో అమ్మో అమ్మో, సరిగ్గా చెప్పరా, ఇంకోసారి గేటు కొట్టుకుని తల పగిలిపోతారా.
నెమ్మదిగా నడవండి.
కదరా నాయనా.
నేను నీకు ఎంత ఇచ్చాను?
రూపాయి.
అమ్మా అమ్మో
నీకెన్ని ఇచ్చాడు?
2.
సరే కదా, కరెక్టే కదా. ఒకటి ఇదైతే మరి రెండోది ఏది?
అయ్యా
అదే ఇది.
అయ్యో అయ్యో ఏంటి కొడతావండి అలాగా? ఏంటి అమ్మా
అది కాదు సార్, వీడికి నేను రూపాయి ఇచ్చి 2 అరటిపళ్ళు జారా అన్న. ఒకటి ఇది అంటున్నారండి, మరి రెండోది ఏదిరా అంటే
అదే ఇది.
కొడతావు. వాడికి ఏం తెలుసు పాపం, పిచ్చి ముండా వాడుకో. వాడిని పట్టుకొని కొడితే ఏం చేస్తాడు? నువ్వు ఇలారా ఇలారా.
నువ్వు ఇలారా, ఆయన అడుగుతారుగా.
నాన్న ఈయన ఎంత ఇచ్చాడు?
రూపాయి.
వాడు ఎన్ని అరటి పళ్ళు ఇచ్చాడు?
2.
ఇది ఒకటి, రెండోది ఏది?
అదే ఇది.
నువ్వు ఊరుకోయా, ఆయన అడుగుతున్నారుగా.
మళ్ళీ అదే మాట బాబు,
నువ్వు ఉండవయ్యా మగడా. బాబు ఆయన ఎంత ఇచ్చాడు?
రూపాయి.
నీకెన్ని అరటి పళ్ళు వచ్చినాయి?
2.
ఇది ఒకటి, రెండోది ఏది?
అదే ఇది.
మళ్ళీ అదే మాట బాబు.
అయ్యో
ఊరికే బీపీ పెంచుకోకు, ఉండు.
అయ్యో
అయ్యా నా బంగారు కొండ, ఈయన ఎంత ఇచ్చాడు?
రూపాయి.
రూపాయి ఇచ్చాడు కదా. వాడెన్ని అరటి పళ్ళు ఇచ్చాడు?
2.
రెండు ఇచ్చాడు కదా. జాగ్రత్తగా ఆలోచించు, అబద్ధం ఆడకూడదు. ఇది ఎన్ని అరటి పళ్ళు?
1.
ఒకటే కదా, ఒకటే కదా. మరి రెండోది ఏది నాయనా?
అదే ఇది.
అయ్యో అయ్యో అయ్యో, కడుపులో ఇప్పుడు చస్తాక నువ్వు ఎక్కడ దొరికారు బాబో? అయ్య బాబాయ్,
అడుగు నెమ్మదిగా.
నాన్న, కరెక్ట్ గా చెప్పు నాన్న, నేను నీకు ఎంత ఇచ్చాను?
రూపాయి.
కరెక్టే కదా? ఎన్ని పళ్ళు తెమ్మన్నాను?
2.
అవును కదా? కాదు జాగ్రత్తగా. ఒకటి ఇదైతే మరి రెండోది ఏది?
అదే అండి.
చెప్పు నాన్న, చెప్పు చెప్పు.
అది అదే ఇది.
ఆగోయా, ఆగు ఆగు. అసలు ఏంటి గొడవ? ఆగు. అతనికి ఎంత ఇచ్చావు?
రూపాయి 2.
ఎన్ని అరటిపళ్ళు తమ్మున్నావు? ఒకటి ఇది, రెండోది ఇది.
అదే ఇది.
ఇదిగోండి సార్ మెట్టి. ఏమండి బాబు, ఇదిగోండి మీకు strong. Good morning sir.
Good morning.
ఇదిగోండి సార్ మెట్టి.
అక్కడ పెట్టు.
సార్ ఒక 50 రూపాయలు అంటే ఇవ్వండి సార్.
చాకు మీ చెత్త మొన్న కదా బాకీ ఇచ్చేసాను.
అబ్బా ఇవ్వండి సార్ చెప్తాను.
దేనికిరా?
అయ్యా ఇవ్వండి సార్. ఏంటి పారిపోతున్నానండి, ఇవ్వండి.
మళ్ళీ ఎప్పుడు ఇస్తావు?
సర్లేండి సార్ ఉండండి.
ఏంటో
ఏమండి ఎస్ఐ గారు, ఎస్ఐ గారు గుడ్ మార్నింగ్ సార్. ఏంటి పొద్దున్నే నిద్రపోతున్నారు? రాత్రి నైట్ డ్యూటీయా?
ఏంటి నేను నిద్రపోతున్నా అనుకున్నావా? లేదురా, కళ్ళకి రెస్ట్ ఇచ్చి మెదడుకి పదును పెడుతున్నాను. అసలు నేను ఎస్ఐని కాకపోతే భారతదేశం ఎంత నాశనం అయిపోయి ఉంటుందా అని ఆలోచిస్తున్నాను. అవునేంటిలా వచ్చావు?
ఏం లేదు సార్, చొక్కాకు జేబు లేదు. ఈ 50 రూపాయలు ఎక్కడ పెట్టాలో అర్థం కావట్లేదు సార్. సార్ ఈ 50 రూపాయలు మీ దగ్గర నుంచి ఒక 20 రూపాయలు అంటే ఇవ్వండి సార్.
ఓహో, నీ దుంపదగ, నీతో పెద్ద గొడవరా నాకు. ఇదిగో ఉంచు.
Thank you sir. ఏమండే, అరే టీ ఇక్కడే మర్చిపోయానే. మీకు షుగర్ సరిపోయింది కదండి.
సరిపోయింది.
ఇదిగోండి సార్ మీ టీ. ఇదిగోండి సార్ మీ టీ. మీ కొరకనే షుగర్ తక్కువ వేసి తెచ్చా సార్. ఈ 20తో కూడా పని లేదు, ఇది కూడా మీ దగ్గర ఉంటాను సార్.
ఓ నీ దుంపదగ,
మొత్తం 70 రూపాయలు ఉన్నాయి సార్ మీ దగ్గర.
నువ్వు నాకు ఇచ్చింది 50 కదరా?
అది ఇంతకు ముందు సార్, ఇప్పుడు 20 రూపాయలు ఇచ్చాను కదా, మొత్తం 70 రూపాయలు ఉన్నాయి మీ దగ్గర.
అవును, అందులో 20 నాది కదయ్యా.
అది కాదు సార్, ఇంతకు ముందు ఎంత ఇచ్చాను, ఇప్పుడు ఎంత ఇచ్చాను, మొత్తం కలిపి ఎంత?
50, 20, 70, అందులో 20 నాది కదరా.
70 రూపాయలు మరి. అది కాదు సార్, మీరు కంగారు పడకండి. ఇప్పుడు ఎంత ఇచ్చాను, ఇంతకు ముందు ఎంత ఇచ్చాను, మొత్తం కలిపి ఎంత?
20 ఇచ్చావు, 50, 70, 20 నాదిగా.
70 రూపాయలు. అబ్బా ఏం చదివారు సార్ మీరు? ఒకటే కంగారు. రైటర్ గారు ఒకసారి ఇలా రండి.
అయ్యో, ఇదేదో కన్ఫ్యూజన్
అబ్బా ఒకటే
ఏంట్రా
ఉంది బాబు.
కంగారు పడిపోతున్నారు సార్ మీరు.
గొడవ?
ఒకసారి రండి, నేను చెప్పండి సార్. ఇంతకు ముందు ఎంత ఇచ్చాను సార్?
ముందు 50 ఇచ్చాడు,
విన్నారు కదా సార్. ఇప్పుడు ఎంత ఇచ్చాను సార్?
20,
విన్నారు కదా సార్. మొత్తం కలిపి ఎంత సార్?
70,
విన్నారు కదా సార్. మొత్తం 70 రూపాయలు మరి.
అవును సార్, 50 20 70 కదా, 70 ఇచ్చేయండి సార్.
50 20 70.
అవును సార్, 50 20 70 కదా సార్.
50 20 70 రా, అందులో 20 నాది కదా.
అబ్బా 50 20 70 కదా సార్, అసహ్యంగా ఉంటుంది మన డిపార్ట్మెంట్. ఇచ్చేయండి చెప్తాను.
నేను 20 ఇచ్చాను కదా, అందులో నేను 20 ఇచ్చాను కదా.
అబ్బబ్బా 50 20 70 కదా సార్, ఇచ్చేయండి ఇచ్చేయండి చెప్తాను.
ఆగండి సార్, మీరు మీరు కొట్లాడుకుంటారు సార్, ఇదేం బాగోలేదండి. నా 70, ఆ 70 ఇలా పడేయండి.
ఇస్తాను. ఏంటి 50 20 70 అంటాడు మాకు తెలీదా? ఇదిగో 70,
ఇంతకు ముందు ఎంత ఇచ్చాను సార్ మీకు?
50,
ఇదిగోండి 50. ఆ తర్వాత ఎంత ఇచ్చాను సార్?
20,
ఇదిగోండి 20. మొత్తం కలిపి ఎంత సార్?
70,
70 రూపాయలు మరి.
రే ఎట్లా చెప్తాను, నా 50 నాకు.
ఏంటి 50 రూపాయలు?
50 20 70.
అవునరా, ఇప్పుడు తీసుకున్నావు మళ్ళీ ఇస్తానని.
మీరు నాకు ఇవ్వడం ఏంటి సార్?
ఇప్పుడే ఇస్తానని తీసుకున్నావు కదరా.
నేను కదా సార్ మీకు 50 ఇచ్చాను, మరి ఈయన ఇచ్చాడంటే ఏంటి?
అవును
ఏ ఇందాక నా దగ్గర తీసుకున్నావు కదరా.
చూసారా సార్, మీ ముందు అబద్ధం ఆడేస్తున్నాడు.
నా 50 నాకు,
రే
చూసారా సార్?
నా
షటప్, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో చెప్తా.
Thank you sir.
అదేంటి సార్, వాడు నా దగ్గర 50 తెలుసుకున్నా సార్.
పిచ్చి పిచ్చిగా మాట్లాడక. నేను ఎంత ఇచ్చాను రా?
మీరు 20 ఇచ్చారు, ఇప్పుడు నేను 50 ఇచ్చాను సార్.
నువ్వు ఎంత ఇచ్చావా?
నేను 50 ఇచ్చాను సార్.
నేను ఏమి ఇచ్చాను కదా?
నేను 50 ఇచ్చానంటే
నువ్వు 50 ఇచ్చావా? అయితే కూర్చో,
నా 50 పోయి నేను ఏడుస్తుంటే.
కూర్చో. వీడు 50 ఇచ్చాడంట, మన ఇచ్చింది 20 కదా.
సార్, మంచినీళ్ళు తెమ్మంటారా?
వద్దు.
పోనీ యాలుక్కాయలు పొడి కలిపిన మంచి మసాలా టీ తెమ్మంటారా?
అరే నీకే చెప్పేది, వద్దని చెప్పట్లా?
లేకపోతే నిమ్మకాయ రసం కలిపిన మజ్జిగ తెమ్మంటారా? చెప్పండి సార్.
హలో, అయ్యో,
అరే పోరా. చెప్పండి సార్, ఏం కావాలో చెప్పండి సార్.
హలో, అయ్య బాబాయ్, హెల్ప్ హెల్ప్ హెల్ప్! నా జ్యూరిస్డిక్షన్ లో తెల్లగైతల్లో ఉండ జుట్టు నరకేసి కొడతాడా?
చెప్పండి
అమ్మో, అయ్యో, హెల్ప్ హెల్ప్!
సార్.
వద్దు బాబాయ్, వద్దు బాబు, మీద పడ్డావంటే అప్పడంలో అయిపోతాను, నన్ను వదిలే.
సారీ సార్, మా అబ్బాయి విజయ్ వచ్చి ఎస్ఐగా కూర్చున్నట్టు అనిపించింది సార్.
నీ కనిపించొచ్చయ్యా, మధ్య నన్ను నేల టపాకాయలా నేలకేసి కొట్టడం ఏంటి నా స్టిక్కు?
లేదు సార్, మా వాడికి నాకు మధ్య ఎవరో అడ్డొచ్చినట్టు అనిపించి. క్షమించండి సార్, కూర్చోండి సార్.
ఇలా అనిపించడాలు కనిపించడాలు చాలా డేంజర్ సుందర్రావు. నేను పేటరౌడీలా కనిపించిన చితకబాదామనుకో దెబ్బతింటా, ఫ్యూచర్ ఉన్నవాడిని.
ఇంకెప్పుడు అలా జరగదు సార్. సార్, 2 రోజులు సెలవు కావాలి సార్.
అదేమిటో సుందర్రావు, హరి మీద గిరిబడ్డా సెలవు పెట్టిన వాడివి, ఇప్పుడు ఏమైందయ్యా, ఎందుకు ఈ సెలవు?
మా అమ్మమ్మకి ఒంట్లో బాగోలేదు సార్, ఒక్కసారి వెళ్ళి చూసేద్దామని.
అలాగే వెళ్ళిరా, వెళ్ళిరావయ్యా.
Thank you sir.
అరే ఆ వెండి కంచాల చోరీ ఫైరింగ్ పట్రా, పైనుంచి షర్టు ఎక్కువైపోయింది. మనమంతా సత్తు బచ్చలు కొనుక్కొని ఊళ్ళో ముష్టెత్తి వెండి కంచాలు కొని ఎస్పీ గారికి ఇవ్వాల్సి వచ్చేటట్టుంది. కర్మ. కానీ కానీ చిచ్చి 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 చిచ్చి, పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉన్న వాళ్ళు ఎంత సమయస్ఫూర్తితో ఎంత తెలివితేటలతో ఉండాలయ్యా. పోలీసులు అయ్యుండి వాచి పోగొట్టుకున్నారు నాకు రిపోర్ట్ ఇస్తారా? సిగ్గు లేకుండా.
మాకు సిగ్గుగానే ఉంది సార్, కానీ ఏమి చేయటం, అదంతే సార్. నేను పుట్టగానే ఒక నర్సు పుట్టుకు పుట్టుకుమని 3 సార్లు తుమ్మిందట. ఆ శకున ప్రభావమే సార్ ఇదంతా.
మా కర్మ సార్. తమలాంటి కొందరు ఫేసులు చూస్తే అందరికీ దండం పెట్టబుద్ధి వస్తుంది, మా ఫేసులు చూస్తే నెత్తి మీద మట్టబుద్ధి వస్తుంది. అందుకే ఆ పిల్ల మా వాచీలు కొట్టేసింది. ఈసారి ఆ పిల్ల మాకు దొరకాలి సార్.
మీరు చేసిన తెలివి తక్కువతనానికి ఎలా దొరుకుతుందా ఆ పిల్ల?
అసలు తెలివితేటలంటే ఎలా ఉండాలి నేను చెప్తాను వినండి. పూర్వం మా తమ్ముడికి ఉత్తరం రాసి పోస్ట్ చేశా. ఆ తర్వాత తెలిసింది ఆ కవర్ మీద అడ్రస్ రాయలేదు అని. వెంటనే సమయస్ఫూర్తి ఉపయోగించి, నాయనా తమ్ముడు, మొన్న నీకు రాసిన ఉత్తరం మీద అడ్రస్ రాయటం మర్చిపోయాను, ఏమనుకోకుండా తీసుకొని చదువు అని మళ్ళీ ఒక కార్డు మీద అడ్రస్ రాసి పోస్ట్ చేశా.
అవును సార్, ఆ కవర్ మీద అడ్రస్ రాయలేదన్నారు కదా, మరి మీ తమ్ముడు గారికి ఎలా చేరుతుంది?
ఇలాంటి లాజిక్లు మాత్రం ఉంటాయి, సొంత వాచీలు పోయినప్పుడు మాత్రం ఉండవు.
వెనక్కి వచ్చి పెద్దోడా.
చూసావుగా, దానికేదో అర్జెంటుగా పని ఉన్నట్టు ఎదురుకుండా వచ్చింది పిల్లి.
ఎవరు?
ఇదిగా పిల్లి ఎదురొచ్చిందంటే మాత్రం ఇక నేను చచ్చినా బయలుదేరను. కాసేపు కూర్చుంటే కానీ నేను రాను.
కూర్చున్నావు ఇక్కడే.
వెళ్ళిపోయిందాం చూడు.
వెళ్ళిపోయింది.
అయితే పద.
పద.
చూసావా, శకునం అంటే నమ్మకం లేదో నమ్మకం లేదో అన్నావు, చూపు వెళ్ళిపోయింది.
ఏయ్, శకునం వల్ల కాదులే బాయ్, నీ బరువు ఎక్కువై పగిలింది.
రే చిన్నారా, మరీ అంత అన్యాయంగా మాట్లాడకురా. నిన్నటికంటే ఇవాళ బరువు ఎక్కువైనా, అందుట్లో శనివారం, నిన్న రాత్రి భోజనం కూడా చేయలేదు.
సర్లే, సైకిల్ అక్కడ పెట్టరా, మన ఇద్దరం డబ్బులు వెళ్తాం నా బండి మీద.
ఏం డబుల్సా? డబుల్స్ వెళ్తే ఆ రెండు ట్యూబులు పగిలిపోతే నన్ను ఇంకా బరువు ఎక్కువైందంటావు. కానీ ఇదిగా నడిచెళ్తా కానీ ఆ సైకిల్ అక్కడ పెట్టు.
సర్లే పదా, నీతో అన్ని గొడవలే, తట్టుకోలేక సస్తున్నా. ఇదిగో సైకిల్ లోపల పెట్టించు.
ఇదిగా రే ఆ లాఠీ తీసుకో.
నీతో మాట్లాడుతూ ఇది మర్చిపోయా.
నిన్ను నమ్ముకుంటే అంతే. అక్క ఆకలేస్తుంది అక్క.
ఉండ్రా, అలా తొందరపడతావెందుకు? ఐడియా బాగుందక్క. సరిగానే ఆ గుమ్మం దగ్గర నుంచి నేను చెప్పినట్టు చెప్పు. అలాగే.
శకున ప్రభావం తప్పకుండా ఉంటుందిరా.
అదే చేస్తామంటే
నమస్కారం అండి, మాది ఆయిల్ అండి.
నమస్కారం అమ్మా. ఆహా, అయితే ఏమిటమ్మా?
నేను ఇప్పుడే ఊరు నుంచి వచ్చానండి.
మరి ఇంకే ఇంటికి స్నానం చేయి.
స్నానం చేయొచ్చండి, కానీ తాళం ఎక్కడ పడిపోయిందండి.
అయ్యో పాపం. పోనీ తాళం పగలగొట్టి లోపలికి వెళ్ళొచ్చు కదమ్మా.
మంచి idea sir, thank you sir. Sir, ఒక చిన్న సందేహం.
ఏమిటది?
దారిని పోయే వాళ్ళు దొంగలు అనుకుని అనుమాన పడతారేమో.
అది బయటే.
పెద్దడా, ఈ అమ్మాయి చెప్పింది నమ్మచ్చంటావా?
ఊరుకరా, నీకు అన్ని అనుమానాలే. పాపం ఆ అమ్మాయి సంసార పక్షంగా లక్షణంగా ఉంటాను, నీకు తెలియదు, ఊరుకో.
అంతేనంటావా?
అంతే. చూడమ్మాయి, మేమిద్దరం దగ్గర ఉంటాం, నీకెందుకు, నువ్వు ధైర్యంగా తాళం పగలగొట్టు.
సార్ Thank you sir. రండి సార్.
ఎప్పుడొచ్చావక్క?
ఇప్పుడే వచ్చాను రా. వీడు మా పక్కింటి అబ్బాయి.
నమస్కారం అండి.
నమస్కారం.
ఒరేయ్, అనవసరంగా అలాంటి అమ్మాయిని అనుమానించావు. చూడు, ఆ పక్కింటి కుర్రాడు వచ్చి ఆ అమ్మాయిని పలకరించాడు. ఈ ఇల్లే కనుక ఈ అమ్మాయిది కాకపోతే ఆ కుర్రాడు ఎందుకు పలకరిస్తాడు?
కరెక్ట్.
అందుకని నువ్వు అనుమానించిన పాపానికో పుణ్యానికో మన ఇద్దరం కలిసి ఆ తాళం పగలగొట్టాలి.
అలాగే పదమ్మా, పద.
రా, పదమ్మా.
రండి సార్.